హాయ్ అండి, Koti's life style స్వాగతం. నా పేరు కోటి. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునేది ఏంటంటే, మనం ఎంత చేసినా, ఎంత డైట్ చేసినా, ఎన్ని ఎక్సర్సైజులు చేసినా పొట్ట మాత్రం చాలామందికి ఎక్కువగా ఉంటుందండి. అలాంటి వాళ్ళకి సింపుల్గా ఒక నాలుగు ఎక్సర్సైజులు చెప్తాను. ఇవి రోజుకు పది నిమిషాలు ఉదయం సాయంత్రం చేస్తే మీ పొట్ట అన్నది చాలా మట్టుకి తగ్గిపోతుందండి. కాకపోతే ఈ ఎక్సర్సైజులతో పాటు కూడా మనం కంపల్సరిగా ఫుడ్ అన్నది మెయింటైన్ చేయాలి. ఫుడ్ అన్నది మెయింటైన్ చేయకుండా మనం ఎన్ని ఎక్సర్సైజులు చేసినా ఎన్ని ఏం చేసినా సరే తగ్గమండి. కాబట్టి ఓన్లీ టెన్ మినిట్స్, ఒక్క పది నిమిషాలు నేను చెప్పిన ప్రతిదీ కూడా నేను చెప్పిన నాలుగే నాలుగు ఎక్సర్సైజులు ఒక థర్టీ టైమ్స్ చేసిన రోజుకి సరిపోతుందండి. ఓకే అండి, అవి ఏంటో చూ చూద్దాం ఇప్పుడు. చూడండి, ఫస్ట్ ఎక్సర్సైజ్ ఇలా పెట్టుకొని కాళ్ళు రెండు కొంచెం వెడంగా పెట్టుకొని దగ్గర పెట్టుకొని ఇలా ఈ పొజిషన్లో నుంచొని one two three four five six seven eight nine ten అంటే కుడి కాలుని కుడి చేత్తో ఎడమ కాలుని మనం టచ్ చేయాలండి. అలాగే నెక్స్ట్ ఇదే పొజిషన్లో పెట్టి three four five six seven eight nine ten, ఇది ఒక ఎక్సర్సైజు. అలాగే next one two three four five six seven eight nine ten, ఇదొకటి. ఇంకా నాలుగోది one two three four five six seven eight nine ten. ఇలాగా ఈ నాలుగు ఎక్సర్సైజులు కూడా మనం రోజు ఉదయం సాయంత్రం, లేదంటే ఉదయం కుదిరితే ఉదయం, సాయంత్రం కుదిరితే సాయంత్రం కంపల్సరిగా చేశారంటే ఒక్క రోజులో ఏది తగ్గిపోదండి. మెల్లిగా మనం ఎక్సర్సైజ్ చేసే కొలది కూడా పొట్ట అన్నది లాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు డైట్ కూడా మార్చుకుని ఈ ఎక్సర్సైజ్ కంటిన్యూ చేస్తే పొట్ట అన్నది తగ్గుద్దండి. ఓకే, thank you అండి.